ఇప్పటి వరకు మా team leaders Rashmi and Sudheer అంటే యూట్యూబ్ స్టోరీ అనేవాళ్ళు. కానీ ఆవిడ ప్లేస్ ని వర్షిణి అని కొత్త అమ్మాయి వచ్చి రీప్లేస్ చేసేలా ఉంది. మరి రష్మి ఆవిడ ప్లేస్ ఆవిడ కాపాడుకుంటుందా, రీప్లేస్ అయిపోతుందా తెలుసుకోవాలంటే వాళ్ళనే పిలవాలిగా. Let's call them.
నవ మన్మథుడా అతి సుందరుడా నువ్వు చూసిన ఆ ఘనుడు అక్క ఎవరే అతగాడు ఇట్టే నీ మనసును దోచాడు.
ఆహా, మీ ఇద్దరిని చూస్తుంటే సంక్రాంతి గంగిరెద్దులు, I mean Sankranti పండగ ఐదు నెలలు ముందే వచ్చినంత ఆనందంగా ఉంది.
ఆహా,
సర్లే కానీ ప్రదీప్, ఇంతకీ ఎవరు అందంగా ఉన్నారు?
నువ్వే, దాంట్లో అంత డౌట్ ఎందుకు? నీకేమైనా డౌటా అసలా? నీకేం తక్కువ చెప్పు.
అదేంటి నేనన్నా?
ఇప్పుడు రుక్మిణియా సత్యభామ అంటే కృష్ణుడన్నా ఏం చేయగలుగుతాడు చెప్పు?
మన ముగ్గురులో కృష్ణుడు ఎవరు?
ఓ సీజన్ అయినా ఇప్పుడు తింగరదనం పోలేదనుకుంటా.
అవును ప్రదీప్, ఇది చెప్పు, ఇంతకీ మన ముగ్గురులో రుక్మిణి ఎవరు, సత్యభామ ఎవరు?
అవునులే, కానీ ఎంతకేంటి ఆ ఫోటో తెచ్చు? ఎవరి ఫోటో?
అమ్మో, ఈ ఫోటోనా?
ఆ, ఈ ఫోటోనే.
తిరిగిపోయిందో. ఇప్పుడు ఆ ఫోటోలో ఉన్నది ఎవరో తెలుసుకోవాలంటే ఆ ఇద్దరిని కూడా పిలవాలనుకుంటా. బాబు, ఆ ఇద్దరు ఏరు నాన్న?
దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్, వాస్తవం రా దోస్త్ నువ్వే నా ప్రాణం.
ఏంటి కాకి పావురం కలిసి వచ్చాయి?
ఆయన డైరెక్ట్ గా కాకి పావురం అంటుంటే నువ్వేం అడగవేంటి?
ఇగో ఆడి కాకని ఆడి క్లారిటీ ఉంది, కానీ నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
మీరందరూ అనుకున్నట్టు సుధీర్ మనిషి కాదు.
అది మాకు తెలుసు ఆ విషయం, అదేగా మేము సంవత్సరం నుంచి అందరికి చెప్తున్నాం.
నేను చెప్పేది సుధీర్ దేవుడు.
ఏయ్ నో.
ఏం చెప్పాడు రా నీకు అసలు?
ఢీ టెన్ టైటిల్ గెలవాలంటే రష్మిలో ఒక చెల్లెని చూసుకోమన్నాడు, ప్రియమణిలో ఒక అక్కని చూసుకోమన్నాడు, వర్షిణిలో ఒక వదిని చూసుకోమన్నాడు.
ఆహా, అరే పెచ్చరా, నీకు విషయం అర్థం కావట్లే. నీకు అన్ని వరుసలు కలిపి ఆయన వరుస పెట్టి వాళ్ళకి లైన్ వేసుకుంటున్నాడు.
నువ్వు నన్ను ఇంత మోసం చేసావా?
ఏయ్ చైతీరా గుంటూరు మిర్చి, గుంటూరు మిర్చి.
నాది రేడియో మిర్చి.
ఏదో ఒక పండు మిర్చిలే. అవునరా, నీకేదో మ్యూజిక్ వస్తుందిగా. అరే డొత్త మ్యూజిక్ వస్తుంది ఏంట్రా అది?
అంటే అనుకుంటూ వచ్చేస్తారేంట్రా? అంటే అనగా టైటిల్ వచ్చేస్తుంది నీకు, ఎదురు పొట్ట వెనకతల.
చూడు ప్రదీప్ చూడు, పక్కన ఉండవు నువ్వు, చూడు ఎట్లా ఆడుకుంటావు నన్ను.
ఏ నువ్వేం టెన్షన్ పడకు, నేను ఉన్నా కదా ఇక్కడ. ఎంతకీగో మీరు మీరు కొట్టుకోవడం కాదు, వాళ్ళిద్దరు కొట్టుకుని కొట్టుకుని ఫోటో చింపేశారు, అది ఎవరితో తెలియట్లేదు నాకు.
ఈ డ్రెస్సులేంటి ఎంత కామెడీగా ఉంది, మామూలు కదా.
మీరు నవ్వుతూ నవ్వుతూ నా పైన పడుతున్నారు.
మేమేం పడాలనే నవ్వుతున్నాను.
నువ్వు మామూలుడు కాదు భయ్యా,
నువ్వు కూడా.
నువ్వు నా మీద పడతావేంట్రా?
నేనున్నానన్నా?
నేను అన్నది నేను ఇక్కడే ఉన్నాను అని.
ఎవరు కంఫర్ట్ వాళ్ళు చూసుకుంటే మరి నా సంగతి ఏంటి?
అదేంటి దీనికి ఒకటి అది వరకు అవుతుంది? అదే నేను ఆలోచిస్తున్నా ఇప్పుడే అక్కడి నుంచొని.
కరెక్టే భయ్యా, నువ్వు మంచి లాజిక్ చెప్పావు. నీకు దండం పెడతారా, నువ్వు అనుకునే నాగార్జున శ్రేయ నేనున్నాను కాదురా నేను. ఇదిగో ఈ సగం చూస్తే నాలాగే ఉంది.
అయితే ఆ సగం నాదే ఏంటిది?
ఈ రెండు కలిపి చూడు నాలా ఉంటది,
అద్దరిపోద్ది. ఇప్పుడు చూడు
ఏమైంది, కలర్ వచ్చానే ఏంటి అందులో?
శేఖర్ మాస్టర్.
శేఖర్
నావాడు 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 చూడు నావాడు నావాడు నా
వాడు నావాడు
నావాడు నావాడు చెప్పి నాయన పడుకుని ఉంటారే, నేను ఇక్కడ ఒకడు ఉన్నానుగా, నీ వాడు నీ వాడు అనొచ్చుగా.
ఛీ ఛీ తూ తూ.
ఏంటి భయ్ ఏం మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు?
ఆ రావణుని చంపాలంటే సముద్రం దాటాలా, ఇక్కడ ఎంటర్టైన్మెంట్ రావాలంటే ఢీ టెన్ మొదలు మొదలు పెట్టాలా.
అర్థమైందిలే, నేను వెళ్తా. అరే మిర్చి నువ్వేంటి ఎక్కడున్నావు? సంవత్సరం నుంచి ట్రై చేస్తా నాకే వర్కౌట్ అవ్వాలి, నీ వర్కౌట్ అవుతాడా? పద.